ఎక్కడికి ఎందుకు వచ్చారు? ఎక్కడికి ఎందుకు వచ్చారు?
మీరు ఎక్కడికి ఎందుకు వచ్చారు?
అమ్మవారికి పూల పూజ చేయించడానికి వచ్చాము. తమరు అందుకే వచ్చినట్లుంది. అమ్మవారికి తమరంటే చాలా ఇది. మరి
దెబ్బ తగిలేదాకా కుక్కలు మొరగటం మానవు. నువ్వు వెళ్ళు శివాని. కలెక్టర్, నువ్వెంతో కాలం బ్రతకవు, జాగ్రత్తగా ఉండు. నీ చరిత్ర అంతా నాకు తెలుసు. నీలాంటి విషనాగుల్ని ఎక్కడ పట్టాలో ఈ శివతేజ నేర్చుకున్న మొదటి పాఠం. భయమంటే తెలియని ఉక్కుగుండరా ఇది. వెళ్ళండ్రా.
కలెక్టర్ గారికి నమస్కారం. నేను ఇంతవరకు ఏ కలెక్టర్కి నమస్కారం చేయలేదు, ఇదే మొదలు.
అవును, నీ పతనానికి ఇదే మొదలు. ఎండలు వచ్చినట్టుంది, దాహం పుచ్చుకోండి.
ఏదో కొత్త సరుకులా ఉంది.
కాదు, రక్తం. మూడు రోజులు తాగే రక్తం. నీ రక్తదాహానికి సరైన మందు.
మనిషి రక్తం త్రాగే మృగంలా కనిపిస్తున్నానా లేక రాక్షసుల్లా కనిపిస్తున్నానా?
అవును, అమాయకుల రక్తం పీల్చే రాకాసి జలగలా కనిపిస్తున్నావు. బతికున్న మనుషులు పీక్కుతూనే రాబందులా కనిపిస్తున్నావు. మనిషి రక్త మాంసాలతో ఆకలి తీర్చుకునే నరమాంస పక్షుల్లా కనిపిస్తున్నావు.
కలెక్టర్, మమ్మల్ని తక్కువ అంచనా వేస్తున్నావు. నాగుపాముకి పళ్ళల్లో విషయం, ఈ నాగేంద్రకి కళ్ళల్లో విషయం. కన్ను తెరిస్తే మాడి మసైపోతావు.
పాముని ఎక్కడ కొట్టాలో, మీలాంటి వాళ్ళని ఎక్కడ కొట్టాలో ఈ శివతేజ నేర్చుకున్న మొదటి పాఠం ఇది. భయం అంటే తెలియని ఉక్కుగుండరా ఇది.
ప్రభుత్వే ప్రభుత్వమే నన్నేమి చేయలేక చేతులు ముడుచు కూర్చుందిరా. నువ్వెంత నువ్వెంత కిరాయి హంతకులు, కత్తులు, బాంబులు నన్నేం చేయలేకపోయినాయి. నా అంతు చూసి అంత పోటుగాడివా నువ్వు? నిన్ను నల్లి నలిపినట్టు నలిపేస్తా.
బాంబులు ఫిరంగులతో భయపెట్టి తుపాకులతో బుల్లెట్ల వర్షం కురిపించి రెండు వందల సంవత్సరాలు ఈ భారతదేశాన్ని పరిపాలించిన బ్రిటిష్ ప్రభుత్వమే ప్రజాగర్జనకు భయపడి అధికారం వదులుకొని ఈ భారతదేశాన్ని వదిలి వెళ్ళిపోయింది. మాత్రం నువ్వెంత, ఇలాంటి ముఠానాయకుల అధికారం ఎంత? నువ్వంటే భయపడే ఈ అమాయక జనమే ఏ కత్తులు బాంబులు లేకుండా నిన్ను కొట్టి చంపుతారు.
మమ్మల్నే బెదిరిస్తున్నావా?
అదే ఆ రోజు దగ్గరలోనే ఉందని గుర్తు చేస్తున్నాను.
ఫ్యాక్షనిస్ట్ చెవుల్లో పువ్వులు పెట్టాలని, కత్తులు పెట్టాలని చూడు.
నీ బాబు ధీరేంద్ర ఒకప్పుడు పెద్ద హంతకుడు, ముఠా నాయకుడు.
కానీ ఇప్పుడు ఆయన మానవత్వం నిండిన మహామూర్తి, సాధు పురుషుడు, ఈ సీమలో శాంతి కోసం తప్పిస్తున్న శాంతామూర్తి.
కాదు, మగతనం వదిలేసుకున్న పిరికి నాకుండే.
రాయ్ భూపతి, మగతనం అంటే తన చుట్టూ ఉన్న సమాజం కోసం ప్రాణాలు అర్పించడం రా. అలా చూస్తే మీలో మగతనం ఎక్కడిదిరా? ఆడతనం కూడా లేని మూడో జాతిరా మీది.
రాయ్ కలెక్టర్, ఈ భూపతి గర్జిస్తేనే గుండె పగిలి చచ్చే ఈ జనం ముందు నన్ను అవమానిస్తే నిన్ను కత్తికి కండగా కోసి పారేస్తా.
రే భూపతి, కలెక్టర్ గారు నీ ఒంటి మీదేగా కలెక్టర్ గారి ఒంటి మీద వాళ్ళ మిమ్మల్ని ఎక్కడే సమాధి చేస్తా. అందుకేనా మమ్మల్ని మీటింగ్ రమ్మంది కలెక్టర్?
కాదు, ఆపాలి మీ ముఠా కక్షలు, రాజకీయాలు, వర్గ పోరాటాలు, గ్రూప్ కొట్లను పూర్తిగా ఆపేసేయాలి. వాళ్ళ ప్రాణాలు తీసే హక్కు మీకెవరిచ్చారు?
మమ్మల్ని ఆపే శక్తి ఎవరికీ లేదు.
అలా అని పగటికల్ల కనుక భూపతి, నువ్వు చేసిన హత్యలకు శిక్ష అనుభవించే తీరాలి. ఆ శిక్ష నేను వేస్తాను.
నో, ఇక ఎలాంటి హత్యలు జరగడానికి వీల్లేదు. జరిగితే చూస్తూ ఊరుకోను. మీ దగ్గర ఉన్న ఆయుధాలన్నీ ప్రభుత్వానికి స్వాధీనం చేసి లొంగిపోండి. మీ ఆయుధ మీ తుపాకుల లైసెన్సులు రద్దు చేస్తున్నాను. ఎవరి దగ్గర ఎలాంటి మారణాయుధాలున్నా క్షమించను. అరెస్ట్ చేయించడానికి కూడా వెనకాడను.
అలా చేయకపోతే
పిచ్చి ప్రశ్న, మీరు చేస్తారు, చేయిస్తాను. అలా చేయలేదు. ఈ శివతేజ తెరిచి అధికారం అనే మూడో కంటి మీరంతా బూడిదవుతారు.
ఆ పని జయసింహ కూడా చేయాలిగా.
చేయాలి, చేశాడు కూడా. మీలాంటి వాళ్ళు తప్పించుకునే ఛాన్సే లేదురా.
జయసింహ, వాడు మనల్ని ఏమీ చేయలేడు, భయపడకు.
భయమా? అది నీ వంశ లక్షణం. భయం ఈ జయసింహారెడ్డి కలలో కూడా రాదు.
మన ముఠా నాయకులం చంపుకుంటాం, నరుక్కుంటాం, అంతేగాని ఇట్లాంటి ఆఫీసర్ కుండిగాలికి లొంగిపోతే కోర్టులోని చట్టాలని పీక్కు తింటారు.
అందుకే నాతో చేయకలుపు.
అందుకే నాతో చేయగలుపు.
నీతో చేతులు కలపటమా? అది సూర్యుడు పడమర ఉదయించినా జరగదు.
మీకు నాలుగు రోజులు టైం ఇస్తున్నాను. మీ దారి కోర్టుకో కాటికో తేల్చుకోండి. కానీ ఇప్పుడు నీ దారి నేరుగా కాటికి కలెక్టర్.
రే జయసింహ,
రే జయసింహ, నా కన్న కూతురు ముండమోసినా పర్వాలేదు కానీ నువ్వు చచ్చి తీరాలి.
చూసావా కలెక్టర్, మాటు వేసే పులులు వేటాడకపోతే ఏం జరుగుతుందో?
మమ్మల్ని చంపొద్దు. నాలుగు రోజుల్లో మా దగ్గర ఉన్న ఆయుధాలన్నీ అప్పగించి లొంగిపోతాం.
నాలుగు రోజులు కాదు, ఆ పని రెండు రోజుల్లోనే జరిగి తీరాలి. లేదా మిమ్మల్ని కూడా ఇలాగే కాల్చి చంపుతాను. Take care.
మిమ్మల్ని చంపడానికి చెప్పు, మిమ్మల్ని చంపడానికి జయసింహ,
మిమ్మల్ని చంపడానికి ఈ జయసింహ కత్తులు బాంబులు అక్కర్లేదురా. ఆమె సోలోని వెంట్రుక చాలు.
ఆగండి. భవానీ శివాని ఇప్పుడు
కోటి, ఏం జరిగింది?
భవానీ జయసింహ కలెక్టర్ భవానీ శివాని ఇప్పుడు నా అధీనంలో ఉన్నారు. ఆవుజలు ఉపయోగిస్తే వాళ్ళ శవాలే మీకు దక్కుతాయి.
కోటి, ఏంటి నమ్మక ద్రోహం?
నీ ద్రోహాన్ని ప్రతీకారం.
శభాష్ కొడక, ఈ నా కుండగాలకి చెప్పుతో బుద్ధి కొట్టినట్టు బుద్ధి చెప్పినట్టు చూపించావు.
జయసింహ, నిన్ను నమ్ముకున్నందుకు ఆ కలెక్టర్ కుమ్మక్కై అందరినీ వాడికి అప్పగించేలాగున్నావు. ఇది నమ్మక ద్రోహం కాదా?
అందుకే కోటి మామూలు,
అందుకే కోటి మామూటలో చేరాడు.
నీళ్ల కంటే రక్తం చిక్కన? రక్తం రక్తంలోనే కలుస్తుంది, నీళ్ళల్లో కాదు. కోటే, ఈ నా కొండగల ఆయువు పట్టు మన దగ్గర ఉంది. ఈ భూపతి పట్టు మొసలి పట్టు తప్పించుకోవడం ఎవరి తరము కాదు.
భూపతి, వాళ్ళకే చిన్న హాని జరిగినా చూస్తూ ఊరుకోను.
మీ అంత చూస్తాను.
నోర్మే, ఇప్పుడు బలిచ్చేది నేను, బలయ్యేది మీరు. ఎక్కడో బలిపేట
శివాలయంలో.
ఆ భూపతి ముఠ ఎవరి శవాలను డిక్కీలో వేసుకుని వెళ్తున్నారు. చివరికి వాళ్ళని శవాలు మోసే గతి పట్టింది.
ఒక శవం ఖాళీ గారిది, ఇంకోటి ఆ భుజం గారిది. మన కలెక్టర్ గారు వాళ్ళని పిట్టలు కాల్చినట్టు కాలిస్తే వాళ్ళు కాకిరెక్కలు రాలట్టు రాలేరు.
ఆ కలెక్టర్ భూపతి ముఠాన్ని ఉచ్చబోయిస్తున్నారు.
జయసింహారెడ్డి చెమటలు పట్టిస్తున్నాడు.
ఎందుకంటే వాళ్ళిద్దరు సింహాలు.
ఒరేయ్ కోటి, నిన్ను సొంత తమ్ముళ్ళ చూసుకున్న ఆయనకి ఆయనకి ఇంత నమ్మక ద్రోహం చేస్తావా?
నమ్మదోహం నా ఇంటి పేరు.
ఛీ, అమ్మలాగా ఆదరించి నీకు అన్నం పెట్టని మాలాంటి వాళ్ళక ఇంత విశ్వాసఘాతకం చేసేది.
విశ్వాసం లేదు నా వంశ లక్షణం.
నువ్వు దిక్కులేని కుక్క చావు చస్తావు. కుక్క చావు చావటం నీ ఇంటి ఆచారం.
ఏం కూర్చోవే
ఆగు, నీ చేయి నా ఒంటిని తాకిందో ఇంకా పడిద్ది.
భూపతి, మర్యాదగా మమ్మల్ని వదిలిపెట్టు, లేదా ఆయన వస్తాయి నీ శిరసు ఖండిస్తాడు.
నా శిరస్సు కాదే, వాడొస్తే వాడు శిరస్సు ఖండించి ఈ శివుడికి నైవేద్యం పెడతా. ఆడముండలకి ఇంత పౌరుషమా?
నాయనా, ఈ తండూరి చికెన్లా గుటకలేస్తుంది, ఆగలేను. ఒక నొక్కు నొక్కమంటావా?
నువ్వు నోరు మీరా సుపత్ర, పగోడు మీద చూ ఆ జయసింహారెడ్డి గారు కలెక్టర్ గారి కోసం ఎదురు చూస్తుంటే మధ్యలో నీ పైత్యం ఒకటి. పిట్ట కనపడితే చాలు దొంగ కారుస్తావు.
నేను పుట్టిందే పిట్టల కోసం.
చిన్నాయన, మన సీమసింహాలు ఇంకా రాలేదేమిటి? లేక దారిలో మన వాళ్ళే నరికేశారా?
వాళ్ళు ఎదిరించే దమ్ము లేకే కదరా మమ్మల్ని బంధించి పడిపోతాను.
ఏం కూర్చోవే పొగరబోతున్నా కొండి.
వదినా, కడుపుతో ఉన్న ఆడది తల్లితో సమానం అంటారు. అలాంటి దాని మీద చేయి చేసుకుంటావా? పాపరా పశువా?
ఇది గర్భవతి కదూ, భలేగా గుర్తు చేశావు.
ఇది
దీని కడుపులో ఉన్నది ఆడముండో మగముండు చూడమంటావా?
వద్దు, నా దగ్గరికి రావద్దు,
రాయ్ నాగేంద్ర, అది ఆడో మగో తేల్చుకోవాలంటే బ్రహ్మం గారి కథలో కన్న కక్కయ్యలాగా కడుపు చీల్చే ఆడో మగో అప్పుడు బయటపడుతుంది.
ఆ జయసింహ కొడుకు ఆ జయసింహ కొడుకు పుట్టినంత సంబరపడి పెద్ద పండగ చేశాడు.
అయితే దీని కడుపు చీలేస్తా, ఆడముండో మగముండో తెలుస్తుంది.
వద్దు, నా దగ్గరికి
ఆ జయసింహగాడు నన్ను కొట్టిన సావు దెబ్బలకి ప్రతీకారం వాడు వంశమే లేకుండా చేద్దాం.
వద్దు, నా వంశాగ్రాన్ని కాకుండా చేయొద్దు. మీ కాళ్ళు పట్టుకుంటాను, దయచేసి మమ్మల్ని వదిలిపెట్టండి.
వద్దు, భవాని చంపొద్దు. మీరు కావాలంటే నన్ను ఏమైనా చేయండి, భవాన్ని వదిలిపెట్టండి.
అమ్మో, నిన్ను ముట్టుకుంటే సొంగపడుద్ది కదా.
ఆ కలెక్టర్ గాడు ముప్పు తొక్కిన కోతలా చిందులేస్తున్నాడు.
అయినా నేను బుద్ధిమంతుడుగానే అడుగుతున్నాను, ఏం చేయమంటావు?
మీ ఇష్టం, కావాలంటే నన్ను చంపండి,
ప్రాణం తీస్తే శవం అయిపోతావు.
ప్రాణం తీసే శవం అయిపోతావు. శవాన్ని చూసి ఏమానందించమంటావు?
అందుకే దాన్ని ఏం చేయకుండా ఉండాలంటే నీ అందాలన్నీ ఆరబోసి మాకు కనువిందు చేయాలి.
అంటే అంటే మీరు అనేది
నీ ఒంటి మీద ఒక్కొక్క బట్ట ఓరదీసి మా ముందు నగ్నంగా డాన్స్ చేయాలి.
లేదా దీన్ని దీని కడుపులో ఉన్న బిడ్డని కసక్క నరికేస్తా.
శివాని వద్దు, వాళ్ళ మాట వినొద్దు, ఆ పని మాత్రం చేయొద్దు. నా ప్రాణం పని పర్వాలా, ఇది చూసాకంటే నేను చనిపోవటమేనయ్యో.
ఎవరి మాట ఎవరిని ఎవరు చంపుతారో, ఎవరి మాట ఎవరు వింటారో తొందరగా తీర్చుకోండి నా కొండెల్లారా.
శంకర, నీకు నీ కళ్ళ ముందు ఇంత ఘోరం జరుగుతుంటే మూడు కన్నులుండి గుడ్డి వాళ్ళగున్నావు.
పిలవగానే దేవుళ్ళు ప్రత్యక్షమైతే
మీలాంటి పాపాత్ములు ఈ భూమి మీద ఉండేవాడే కాదు.
మాటలతో టైం చేయొద్దు ఊ నాగేంద్ర. కానీ
ఆగండి, వద్దు, భవానీ జోలికి రావద్దు. మీరు చెప్పినట్లే చేస్తాను.
శివాని,
రే భూపతి,
రే భూపతి, నా ఇంట్లోకి వచ్చి నా భార్యనే కిడ్నాప్ చేసిన మిమ్మల్ని వదలనురా. ఒక్కొక్కరిని ఒక్కొక్క వేటుతో నరుకుతా. నపుంసక నా కొడుకల్లారా.
రే జయసింహ,
కత్తి అడిగి
నన్ను ఎన్నోసార్లు దెబ్బతీశావు, అవమానించావు.
అది తలరాత.
ఈ కలెక్టర్ మమ్మల్ని ఆయిపట్టు మీద కొట్టాడు.
అది మీ పాపాలకి శిక్ష.
అందుకే వీళ్ళని కిడ్నాప్ చేసి మిమ్మల్ని సాగు దెబ్బ కొట్టబోతున్నాం.
మీరు నిజంగా మొలతాలు కట్టిన మొనగాళ్ళే అయితే జబ్బ సరి సవాలు చేస్తున్నా, చేర్చుకున్నా రండి.
జయసింహ.